వీగిపోయిన అవిశ్వాసం. ghatkesar పురపాలక సంఘం చైర్పర్సన్గా తిరిగి కొనసాగుతున్న ముల్లి పావని జంగ యాదవ్. ghatkesar municipality chairperson ముల్లి పావని జంగ యాదవ్పై 12 మంది కౌన్సిలర్లు కలెక్టర్కు ఇచ్చిన అవిశ్వాస తీర్మానం నోటీసుపై బుధవారం మున్సిపాలిటీ కార్యాలయం నందు ఆర్డీఓ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయగా, ఇట్టి సమావేశానికి కౌన్సిలర్లు ఎవరూ హాజరు కాకపోవడంతో అవిశ్వాసం వీగిపోయిందని కీసర ఆర్డీఓ ఉపేందర్ రెడ్డి తెలియజేశారు. అవిశ్వాసం వీగిపోవడంతో తిరిగి చైర్పర్సన్ ముల్లి పావని జంగ యాదవ్ కొనసాగించడంతో ఆయన వర్గీయులు హర్షం వ్యక్తం చేశారు. ghatkesar municipal చైర్పర్సన్గా అధికారంలోకి వచ్చిన నాటి నుంచి మున్సిపాలిటీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి రెండుసార్లు స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులను అందుకున్న తొలి ఏకైక మహిళ చైర్మన్, అందరి ప్రశంసలు అందుకున్న చైర్మన్పై అవిశ్వాసమా? ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, అధికారులు పాల్గొన్నారు. ghatkesar municipal కార్యాలయం వద్ద 144 సెక్షన్ ఏర్పాటు చేసిన డిఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకున్నారు.
మళ్ళీ పెట్టే అవకాశం ఉంది సార్, ఛాన్స్. ఇప్పుడు ఎవరు ఎవరు నెగ్గినట్టు ఏమైనా ఉంటుందా సార్?
అవిశ్వాసం వీడిపోయినందుకు నాయకులు ఊపిరి పీల్చుకున్నారు.
కోరం లేదు కాబట్టి రద్దు అయిపోయింది. ఒకటే వర్డ్. ఎవరు కూడా మా వర్గాలు ఉండవు కదా, మీకు వర్గాలు, ఇరు వర్గాలు. ఎవరు ఏ సభ్యులు కూడా అటెండ్ కాలేదు. 18 మంది సభ్యులకి ఒక్కరు అటెండ్ కాలేదు.